తూర్పుగోదావరి జిల్లా purushothapatanam అంటే చాలామందికి తెలుసు. అక్కడ నుండి 5 కిలోమీటర్ల దూరంలో వెళ్తేనండి శ్రీరాముని కళ్యాణం చేశారండి. చాలా అంగరంగ వైభవంగా చేశారండి. అది కూడా ఎక్కడనుకుంటున్నారా? కొండ చివరన చేశారండి. నేను అస్సలు అనుకోలేదు అంత పైన శ్రీరాముని కళ్యాణం చేస్తారని అస్సలు అనుకోలేదు. ఇప్పుడైతే మనం వెళ్తున్నామండి. పోలవరం ప్రాజెక్టులు జరుగుతున్నాయి కదండి, అక్కడే నుంచి మనకి ఇవన్నీ కనపడుతూ ఉంటాయండి. మనకి purushothapatanam నుంచి ఊళ్ళో నుంచి వెళ్తే మనకి కొండకాడికి వెళ్తామండి. అదే అండి ఏనుగుకొండ దాటిన తర్వాత ఈ కొండకాడికి వెళ్ళి శ్రీరాముని కళ్యాణం అన్నది ఎలా విధంగా జరిగింది ఏమిటి అన్నది ఒకసారి చూద్దాము. చూస్తున్నారండి, దారి పొడుగున జనం అన్నది కనపడుతూనే ఉన్నారండి. ఇక్కడి నుంచి ఇంకా మనకి పైకి వెళ్ళడానికి ఇంకా 3 కిలోమీటర్లు ఉందండి. అయినా సరే ఈ 3 కిలోమీటర్లు కూడా జనం చూడండి ఎంతమంది ఉన్నారో. ఈ 3 కిలోమీటర్లు జనము నడుచుకుంటూ వెళ్తున్నారండి. భక్తులండి, నిజంగానో హ్యాట్స్ ఆఫ్ చెప్పాలనిపిస్తుందండి. అంత కొండ పైకి ఎక్కాలంటే చాలా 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 బలం కావాలి, శక్తి కావాలండి. అలాంటి చోటకి మనం ఈ రోజు వెళ్తున్నాము. ఇక్కడ వస్తున్న భక్తులందరూ చెప్తున్నారండి, శ్రీరాముని కళ్యాణము ఇక్కడ చూడాలంటే మనం చాలా అదృష్టం చేసుకుని ఉండాలి అని అంటారండి. దాదాపుగా 2 కిలోమీటర్లు ఈ కొండ నిటారుగా ఉంటుందండి. అది ఎక్కిన తర్వాత చివరికి ఫైనల్గా వచ్చామండి. చూస్తున్నారు కదండి, ఇదే ప్లేస్ అండి. ఇక్కడే మనకి శ్రీరాముని కళ్యాణం జరుగుతున్నదండి. అబ్బబ్బాయి, అసలు జనం చూస్తే ఎంత మంది ఉన్నారంటే చాలా మంది ఉన్నారు. ఇంకా వీడియోగ్రఫీ కూడా కవర్ చేయడానికి ఛానల్స్ వారు కూడా వచ్చి ఇక్కడ వీడియో కవర్ చేస్తున్నారు. ఒకసారి చూడండి, మారుమూల పల్లెటూరు గ్రామంలో ఎలాంటి కళ్యాణం జరుగుతుండగా, అలాగే ఈ ఆలయానికి చాలా ప్రత్యేకత కూడా ఉందండి. అది ఏమనుకుంటున్నారా? కళ్యాణం కోసం ఎంతో మంది ఎదురు చూస్తూ ఉంటారు కదండి. వాళ్ళందరూ ఇక్కడ ఈ కళ్యాణం కాడికి వచ్చి వాళ్ళు మొక్కుకున్నట్లయితే సంవత్సరం తిరగకుండా వాళ్ళ కళ్యాణం కూడా అవుతుందని ఇక్కడ భక్తులందరూ చాలా చక్కగా అనుకుంటూ ఉన్నారండి. చూడండి, ఇక్కడ ఎంత స్వామివారి కళ్యాణం జరుగుతున్నది, ఎంత చక్కగా జరుగుతున్నదంటే చాలా చక్కగా జరుగుతుంది. ఎంతో మంది ఇక్కడ నుంచి చూడడానికి వచ్చారండి. అలాగే ఇక్కడ మనకి భక్తులు చూడడానికి అనుకూలంగా ఉండడానికి అందరూ ఈ కళ్యాణం చూడడానికి ఆలయ ఆవరణంలోనే దీనిని నిర్వహించడం జరుగుతున్నది. ఒక్కసారి చూడండి, ఎంతమంది భక్తులు ఈ స్వామివారి కళ్యాణం ఎంతమంది చూస్తున్నారో చూడండి. అలాగే ఇక్కడ మనకి కళ్యాణానికి వచ్చిన వారికి భోజనం కూడా ఇక్కడే ఉందండి. ఈ సమయంలో ఇక్కడ భోజనం పెడితే అబ్బాయి అనిపిస్తుందండి, ఎంతో హాయిగా అనిపిస్తుంది. ఎండలు కూడా చాలా ఎక్కువగా ఉంది. ఎంత గ్రేట్ అంటే దాదాపుగా 3 కిలోమీటర్ల హైట్ ఉన్న ఈ కొండ మీదకు తీసుకువచ్చి ఇలా భోజనం పెడుతున్నారంటే చాలా కష్టపడ్డారంటండి. దాదాపుగా వారం రోజులు కష్టపడితేనే కానీ ఈ భోజనము, అలాగే వాటరు గ్లాసులు అని ప్రతిదీని ఇంత దూరం రావాలంటే చాలా కష్టపడ్డారంటండి. ఈ ఆలయం యొక్క ప్రత్యేకత, అలాగే ఇక్కడ ఇలాగా శ్రీరాముని కళ్యాణం చేస్తారని చాలా మందికి తెలిసి ఉండదండి. అందరికీ ఈ ప్రత్యేకమైన దేవాలయం గురించి తెలియాలని ఈ చిన్న వీడియో చేశానండి. మీకు ఎలా అనిపించిందండి? నచ్చినట్లయితే కామెంట్ చేయండి.
ఈ వీడియో చూస్తున్న వారు ఎవరైనా సరే ఈ ఆలయం కాడికి వెళ్ళారా? వెళితే మీకు ఎలా అనిపించింది అన్నది కామెంట్ రూపంలో చెప్పండి. అలాగే ఎవరైనా మిస్ అయితే డెఫినెట్గా నెక్స్ట్ ఇయర్ అయితే వెళ్ళండి. ఇలాంటి అరుదైన ఆలయాల గురించి, ప్రత్యేకమైన ఆలయాల గురించి మరెన్నో వీడియోస్ మన ఛానల్లో వస్తూ ఉంటాయి. Please subscribe my channel.
రాయలబాగల వాస్తారు సుంకర మనోజ్ గారి అన్నదాన నిమిత్తం 200 రూపాయలు ఇచ్చినారండి.
ఏదన్నా రెండు అక్షరాలు తీసుకోండి, పుష్పం తీసుకోండి, రెండు అక్షరాలు పుష్పం తీసుకుని నీళ్ళలో వేసుకోండి.
అలాగే అన్నదాన నిమిత్తం గుర్తులు ఈశ్వరరావు గారు.